Common man voice మీ nandam. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ఈరోజు ప్రధానంగా మన ముఖ్యమంత్రి గారు అమరావతి మీద శ్వేతపత్రాన్ని ప్రకటించారు. ఆ శ్వేతపత్రంలో ఆంధ్రజ్యోతి ఆకాశమే హద్దుగా అమరావతి అని చెప్పి ప్రకటించింది. రాజధాని అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ అని చెప్పేసి పతాక శీర్షిక ఇచ్చింది. అదేవిధంగా సాక్షిలో బాబు భూ దోపిడీ ఖజానా అంట, అమరావతి ముసుగులో చంద్రబాబు బృందం అరాచకాలు, విరాళాలు, ఆస్తులు అమ్మకం, ఇది ప్రధానమైన శీర్షికగా పెట్టారు. ఇక్కడ ఒక డ్యాగ లాగా వేసి మొత్తం అమరావతిని కంబళిస్తున్నట్టుగా ఒక ఫోటో వేశారు. ఆ తర్వాత ప్రజాశక్తిలో సంపద సృష్టి, ఉపాధి కల్పన, పేదరిక నిర్మూలన కేంద్రంగా అమరావతిని పునర్నిర్మిస్తామని చెప్పి చెప్పరావడం జరిగింది. ఈ మొత్తంగా చూసినప్పుడు ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షి, ప్రజాశక్తి ఈ మూడు కూడా ఒక డిఫరెంట్ శీర్షికలతో ఇవ్వడం జరిగింది. ఈ ప్రధానంగా మొత్తంగా చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో మొత్తం ధ్వంసం అయిపోయింది, 5 ఏళ్ళు అసలు ఆగిపోయిన దాన్ని మళ్ళీ పునర్నిర్మిస్తామని చెప్పి చెప్పరావడం, అదేవిధంగా ఒక పేదరిక నిర్మూలన కేంద్రంగా అమరావతిని తీర్చిదిద్దుతామని చెప్పేసి చెప్పుకురావడం జరిగింది. అదేవిధంగా ఆ విషయాన్నే ఇంకొక కోణంలో సాక్షి చెప్పుకురావడం జరిగింది. ఎందుకంటే అక్కడ పేదల్ని ఉండనివ్వరు, ఆడ ఇచ్చిన ఇండ్లన్నీ కూడా మళ్ళీ వేరే చోటకి తరలిస్తాము అని చెప్పి చెప్పుకొచ్చినట్టుగా ఈ సాక్షిలో చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదులో ఎట్లయితే ఒక సంపద కేంద్రంగా నిర్మించారో ఆ అమరావతిని కూడా ఆ విధంగా రాబడి కేంద్రంగా, పేదరిక నిర్మూలన కేంద్రంగా చెప్పుకురావడం అనేది కనబడుతుంది. కాబట్టి ఇది ప్రధానమైన వార్తగా ఉంది. అదేవిధంగా మనం నిన్నటి వార్త ప్రధానంగా భోలే బాబా ఆ హత్రాస్ సంబంధించి ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున సభ దాదాపు 5,000 10,000 అన్న సభ దాదాపు 2.5 లక్షల మందితో జరిగిందంట. అసలు అక్కడ అధికారులే లేరంట, ప్రధానమైన అధికారులు ఓ మామూలు సాధారణ పోలీసులు 50 మందితో ఆ కార్యక్రమం జరిగింది, అంత పెద్ద కార్యక్రమం. అయితే అందుకోసమే అక్కడ సరైన పర్యవేక్షణ, దాన్ని కట్టుబాటు చేయడం, దానికి సంబంధించిన అధికారులు ఎవరు లేకపోవడంతో ఇంత పెద్ద ఘోరం జరిగిపోయిందని తెలియవస్తుంది. కాబట్టి ఈ సందర్భంలో ఆ భోలే బాబా ఎటువంటి బాధ్యత తీసుకోకుండా కూడా పరారైపోయినట్టు కూడా తెలుస్తుంది. ఈ పరిస్థితిని కానీ మనం చూసినామంటే అక్కడ మృతుల సంఖ్య కూడా మామూలుగా నిన్నటి వరకు 116 అని చెప్పారు, అది 121కి పెరిగింది, ఇంకా కూడా పెరగొచ్చు అని చెప్పి చెప్పుకురావడం కనబడుతుంది. ఇది ప్రధానమైన వార్తలుగా మనకు కనబడుతుంది. ఆ తర్వాత ఆ ఆంధ్రజ్యోతిలో ఇచ్చిన వార్తలు చూస్తే అరబిందో ఆటలు, అని ఒక శీర్షిక ఉంది. ఆ ఆటలు కట్టిస్తామన్నాడు టీడీపీ హెచ్చరికలు చేసింది. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? అరబిందా అంటే తెలుసు కదా, అదొక మందుల ఫ్యాక్టరీ కంపెనీ. ఆ కంపెనీ దాదాపు అక్కడ 10,000 ఎకరాలు ఒకే అమ్మేశారు అప్పుడు మన ప్రభుత్వ భూమిని. దానికి సంబంధించి చాలా సీరియస్ గానే అప్పుడు తెలుగుదేశం ఫైట్ చేసింది. ఆ విషయాన్ని ఏం చేయబోతున్నారని చెప్పేసి ఆ విషయం ప్రధానంగా శీర్షికలో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక విషయం ఆ ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. పిసిబి ఫైళ్లు ఈ సంబంధించి ఆ ఫైల్ అంతా కూడా అంతకుముందు భూములు కొనుగోళ్లు లేకపోతే ఇంకా రకరకాల విషయాలు మీద అక్రమాల గుట్ట బయటకు వస్తుందన్న భయంతో అధికారిక ఫైళ్లను తగలబెట్టేస్తున్నారు. మారిన తర్వాత కూడా ఇంతకి బరి తగ్గించడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుంది. అంటే ఆ విషయం ఏమంటే మొత్తం ఏమైనా అక్రమాలు ఉన్నాయో దోపిడీలు ఉన్నాయో దానికి సంబంధించిన ఫైళ్ళన్నీ ముందుగానే అధికారానికి రాకముందే వైసీపీ వాళ్ళు ఎక్కడ అధికారం పోతుందేమో అని ముందే ఒక అంచనాకు వచ్చేసి దాన్ని అంతా ఎత్తిపెట్టేసి అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు తెలుగుదేశం అధికారం వచ్చిన తర్వాత దాచిపెట్టిన ఫైళ్ళన్నీ కూడా కరకట్టక మీదకి తీసుకుపోయి కాల్ చేస్తా ఉంటే అది గమనించిన ప్రజలు, కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి దాన్ని అడ్డుకొని ఆపుదల చేయడానికి ప్రయత్నం చేసినారు. అయినా సగానికి సగం మండిపోయినట్టున్నది. కొన్ని ఫైళ్ళు కొన్ని కాగితాలు మాత్రం బయట పెట్టినారు, అవి ఇక్కడ కాపీలు పెట్టినారు. ఇది విషయము. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ప్రధానంగా ప్రధానమంత్రి నిన్న పార్లమెంట్ లో మాట్లాడినారు, ఈ రోజు రాజ్యసభలో మాట్లాడటం నిన్నటి మాట్లాడినారు. ఈ మాట్లాడేటప్పుడు అదే మొన్న ఏదైతే మాట్లాడినారో నిన్న కూడా దాదాపు అదే పద్ధతిలోనే నిన్న నేను ముందే చెప్పాను కదా, అంతా పిల్ల చేష్టలు మాట్లాడినారు, బాగలేదు పద్ధతి అని చెప్పి చెప్పుకురావడం జరిగింది. అయితే అదే పద్ధతిలోనే మాట్లాడినాడు నిన్న రాజ్యసభలో కూడా మాట్లాడుతూ అసలు కాంగ్రెస్ ను ఓడించింది ఎందుకు, మామూలుగా ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉండారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి చెప్పుకురావడం జరిగింది. వాస్తవంగా ఏంది అనేది మనం ఈ 10 ఏళ్ల కాలంలో చూసాము. రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగం కూల్చి అంటే అసలు లేకుండా చేసేసి మనుధర్మాన్నే రాజ్యాంగంగా స్వీకరించాలని బయటంతా అధికారికంగా చెప్పకపోయినా బయటంతా చెప్పుకురావడం బీజేపీ వాళ్ళు చేశారు. అయితే ఇప్పుడు దాదాపు 60 మందికి పైగా కోల్పోయిన తర్వాత ఈ మాటలు మాట్లాడటం వెనక ఏముందనేది మనకి అర్థం కావాలి. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు ప్రధానంగా మన ఆయన నియోజకవర్గంలో నిన్న మీటింగ్ పెట్టినారు, చాలా పెద్ద ఎత్తున జరిగింది. అసలు ఆయన్ని అసెంబ్లీ గేటు కూడా తాకలేమని చెప్పేసి వైసీపీ చెప్తూ వచ్చింది అప్పట్లో. అటువంటిది నేను పగలగొట్టుకొని ఆ అసెంబ్లీ గేట్లు పగలగొట్టేశారు ప్రజలు అని చెప్పేసి వార్తా కథనం ఇవ్వడం బద్దలు కొట్టారని చెప్పి చెప్పుకురావడం జరుగుతుంది. ఈ దీంట్లో మొత్తం మీద చూస్తే టీడీపీ జనసేన గూండాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇంకొక వార్తా కథనం. వాళ్ళు పోయి ఆ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో కమిషన్ కి వైసీపీ కార్యకర్తలు వినతి ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఒక వార్తా కథనం ఉంది. ఆ తర్వాత పెన్షన్లకు అధికార గ్రహణం అని చెప్పేసి ఇంకొక వార్త. ఇంకొక విషయం ఏమంటే మన పోలవరానికి సంబంధించి ఆ నిపుణుల కమిటీ తిరుగుతూ ఉంది కదా, దాని విషయము మరో డయాఫ్రామ్ వాల్ కట్టాల్సిందే అని చెప్పి ప్రకటించేసినట్టుగా ఆ సాక్షిలో కథనం ఉంది. ఇప్పటి వరకు మామూలుగా ఇసుకని ఒక ఆదాయ వనరుగా గత ప్రభుత్వం వ్యవహరించింది. అయితే వేల కోట్ల రూపాయలు దాంట్లో దోపిడీ జరిగింది. మొత్తం ఇసుక దందా ఇతర రాష్ట్రాలకి తరలించేశారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం ఉండేది. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుండి కూడా ఎన్నికల ప్రచారంలో కానీ ఆ తర్వాత కానీ చెప్పుకురావడం ఇసుక ఉచిత ఇసుక ఇస్తామని చెప్పారు. అయితే ఇప్పటికే మామూలుగా అధికారానికి ప్రమాణ స్వీకారం చేసి కూడా దాదాపు నెల రోజులు కావస్తున్న పరిస్థితి ఉండంగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపు ఇప్పటికే చాలా మంది ఇసుకని తరలించారు. అయితే ఒక వారం రోజులుగా అడ్డుకట్ట వేయగలిగినారు. కానీ ఇప్పుడు ఆ ప్రకటన చేయడం 7, 8 తేదీల్లో ఉచిత ఇసుకకు సంబంధించి ఆ ప్రణాళిక ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కొల్లు రవీంద్ర గారు మంత్రి ప్రకటన చేయడం మనకు కనబడుతుంది. నీటి మీద పార్లమెంటుతో పాటు దేశమంతా మొత్తం దద్దరిల్లుతుంది. నీటి మీద విచారణ జరపాలి, వాళ్ళ మీద దోషుల మీద శిక్షలు వేయాలి అని చెప్పేసి చెప్పుకొచ్చే సందర్భంలో ఎటువంటి చర్యలు కూడా ప్రభుత్వం తీసుకోలేదు. పైకి మాత్రం మాటలతో మాట్లాడుతా ఉందే కానీ చర్యలు మాత్రం ప్రారంభించలేదు. ఈ పరిస్థితుల్లో మొత్తం విద్యా సంస్థలంతా కూడా బంద్ చేయాలని చెప్పేసి ఆ విద్యార్థి సంఘాలు పిలుపు ఇచ్చే ఈ రోజు విద్యా సంస్థల బంద్ ఉంటుంది అని చెప్పి పత్రికల్లో రావడం జరిగింది. ఈ నీట్ స్కామ్ మీద నేడు విద్యా సంస్థల బంద్ అని చెప్పేసి వచ్చింది చూసాం మనం. ఉన్నాయి ప్రతి ఎకరాకు నీరు అందిస్తాం, సవాంగ్ గుడ్ బై చెప్పారని చెప్పేసి ఇంకొక వార్త. ఈ మూడు పత్రికలు కూడా మూడు రకాలుగా వార్తా కథనాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి చూస్తూ రండి మన కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam.